రాజధాని అమరావతి రెండవ దశ విస్తరణ భూసేకరణ ప్రతిపాదనపై జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan స్టాండ్ ఏంటి? దీనిపై ఆయన స్పందిస్తారా లేక చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకుంటే దానికే ఓకే అంటారా అన్నదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ అధికార వర్గాల్లో ఆసక్తికరంగా మారిన అంశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా రాజధాని విస్తరణ కోసం అంటూ ఏకంగా దగ్గర దగ్గర నలభై ఐదు వేల ఎకరాల భూమిని సమీకరించాలని తెర మీదకు తీసుకొచ్చింది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతవరకు అసలు అమరావతి పూర్తి కాలేదు, అప్పుడే విస్తరణ ఏంటి అన్న చర్చ తెర మీదకు వచ్చింది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, గతంలో Pawan Kalyan రాజధాని అమరావతి కోసం ముప్పై ఐదు వేల ఎకరాల భూ సమీకరణపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజధానికి అసలు ఇంత భూమి అవసరమా అని ఆయన అప్పట్లో ప్రశ్నించారు. అసలు కంటే కొసరు ఎక్కువన్న చందంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజధాని కోసం ముప్పై ఐదు వేల ఎకరాలు సమీకరించి ఇప్పుడు విస్తరణ కోసం దగ్గర దగ్గర నలభై ఐదు వేల ఎకరాలు సమీకరించాలని నిర్ణయం తీసుకోవడం దుమారం రేపుతుంది. అయితే జనసేన అధినేత Pawan Kalyan కూటమిలో భాగస్వామిగా చేరినప్పటి నుంచి, ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎప్పుడూ ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించిన దాఖలాలు లేవు. ఆయన వ్యతిరేకించినా కూడా నిర్ణయం ఆగిపోయే ఛాన్స్ మాత్రం లేదు. కాకపోతే అంత కీలక స్థానంలో ఉన్న Pawan Kalyan అభిప్రాయం చెప్పాలి. పైగా ఆయన గతంలో ముప్పై ఐదు వేల ఎకరాల సేకరణనే వ్యతిరేకించి ఇప్పుడు మరోసారి విస్తరణ కోసం అంటూ నలభై ఐదు వేల ఎకరాల భూమిని సమీకరించాలని ప్రతిపాదించడంపై ఖచ్చితంగా Pawan Kalyan స్టాండ్ ఏంటి అన్న ప్రశ్న ఉదయించక మానదు. గత కొంతకాలంగా Pawan Kalyan చంద్రబాబు నాయుడు విజన్పై పదే పదే ప్రశంసలు కురిపిస్తూ వస్తున్నారు. రాష్ట్రానికి చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న నాయకుడు ఉండాలంటూ కూడా వ్యాఖ్యానిస్తూ మరో పదేళ్ల పాటు ఆయన సీఎంగా ఉండాలంటూ పలు సందర్భాల్లో వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో అమరావతి అద్భుతమైన రాజధానిగా మారబోతుందంటూ చెప్తూ వస్తున్నారు. ఇదే నిజమైతే రాజధాని ప్రాంతంలో భూములు ఉన్న రైతులు తమ భూములకు ఎక్కువ విలువ రావాలని కోరుకుంటారు, వచ్చాక అమ్ముకోవాలని చూస్తారు. అంతేకాని ప్రభుత్వానికి భూ సమీకరణ కింద తమ భూములు ఇస్తామని ముందుకు వస్తారా అంటే ఖచ్చితంగా నో అనే చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మాత్రం విచిత్రంగా అమరావతి సమీపంలోని రైతులు తమ భూములు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు మీడియాకు లీకులు ఇచ్చి వార్తలు రాయించుకున్నారు. ప్రభుత్వం చెప్తున్నట్లు ఇలా భూములు ఇచ్చే రైతులు కొంతమంది ఉంటే ఉండవచ్చు, ఇందులో అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ నలభై ఐదు వేల ఎకరాల్లో ఎంతమంది రైతులు తమ భూములను స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇస్తారు, ఎంతమంది దగ్గర నుంచి ప్రభుత్వం బలవంతంగా భూ సమీకరణ మోడల్లో భూమి సేకరిస్తుందన్నదే ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారిన అంశం. చంద్రబాబు తీసుకున్న అమరావతి రెండవ దశ భూ సమీకరణ అంశం చాలామంది టీడీపీ నాయకులకు కూడా ఏమాత్రం మింగుడు పట్టలేదు. ఇది రాబోయే రోజుల్లో రాజకీయంగా పార్టీకి దారుణమైన నష్టం చేసే అవకాశం ఉందనే ఆందోళన వారిలో కనిపిస్తుంది. చంద్రబాబు తీసుకున్న నిర్ణయం కారణంగా పార్టీ భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనే భయం వారిని వెంటాడుతుంది. ఈ పరిణామాలన్నీ ఎటువైపు దారితీస్తాయో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.